తిరుపతిలోని శ్రీ మలయాళ సద్గురు సేవా సమాజం 55వ వార్షికోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. 3 రోజుల పాటు గీతా జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో ప్రముఖ ఆశ్రమాల నుంచి స్వామీజీలు తరలివచ్చి మలయాళ స్వామికి ప్రత్యేక పూజలు చేపట్టారు. మహిళలు 3 రోజుల పాటు గీతా పారాయణం, లలితా సహస్ర పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణాన్ని పఠించారు. పలువురు స్వామీజీలు మాట్లాడుతూ ప్రతి మనిషి వారి జీవితాన్ని అత్యుత్తమ మార్గంలో నడపడానికి భగవద్గీత దిక్సూచిలా పనిచేస్తుందని పేర్కొన్నారు. భగవద్గీతను చదవడం వల్ల సర్వవేదాలు, ఇతిహాసాలు చదివిన పుణ్యం లభిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ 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 విద్యానందగిరి స్వామి, సంపూర్ణానంద స్వామి, సర్వాత్మానంద స్వామి, అవధాని ఆముదాల మురళి, హేమంత్ కుమార స్వామి, పుత్తూరు స్వామి, రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమో వెంకటేశాయ. ఈరోజు సిరిపురం కాలనీ వద్ద గల మలయాళ సద్గురు సేవా సమితి వారు మొన్న నుంచి 3 రోజుల పాటు వార్షికోత్సవాలు, అలాగే గీతా జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఉదయం నుంచి గీతా పారాయణంతో అనేక మంది భక్తులు వచ్చి మొన్నటి నుంచి మొన్న నిన్న ఈరోజు చివరి రోజు, ఈ చివరి రోజు కూడా అనేక మంది వచ్చి ఇక్కడ హోమాలు అలాగే గీతా పారాయణాలంతా చేస్తూ ఇక్కడ మలయాళ సద్గురు స్వాముల వారి ఆశీర్వాదంతో అందరూ ఇక్కడ గీతా పారాయణం చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ వచ్చి భగవద్గీతను చదవండి, దానిలోని అర్థం తెలుసుకుంటే మనం అందరూ మంచి మార్గాన్ని ఎంచుకుంటాము. అందువల్ల ప్రతి ఒక్కరూ వచ్చి ఈ మలయాళ సద్గురు సేవా సమితిలో ఈ రోజుతో పరిసమాప్తి అవుతుంది. మళ్ళీ రోజు యథావిధిగా ఏదో ఒక కార్యక్రమం ఈ మలయాళ సద్గురు సేవా సమాజంలో జరుగుతుంటుంది. ప్రతి ఒక్కరూ వచ్చి సన్మార్గాన్ని ఎంచుకుని మంచి లక్షణాలను ఉండి ప్రతి ఒక్కరూ సంపూర్ణ ఆరోగ్యంగా జీవించాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశ్వర.